మామూలుగా మైల అంటూ ఉంటారు, వాళ్ళు చనిపోయారంటే మైల వచ్చింది. ఇలాంటి టైంలో మనం మంచి పుస్తకాలు చదువుకోవచ్చా, దేవాలయాలకు వెళ్ళొచ్చా, యాత్రలు చేయొచ్చా, ఏ మహాపాపం కొంపలు అంటుకుంటే సంవత్సరం దాకా వెళ్ళకూడదు, ఇంట్లో దీపారాధన కూడా చేయకూడదు, ఇలా చెబుతూ ఉంటారు. మాస్టర్ గారు దానికి ఆన్సర్ అన్నమాట ఇది. మనం ఆ మైల నుంచి తొందరగా బయటపడాలి. ఆ మైల అనేటువంటి భావనలో నుంచి బయటపడటానికి ఎంతగా చేసుకుంటే అంత మంచిది. ఇంకా ఎక్కువగా దేవాలయానికి వెళ్ళడమో లేకపోతే సద్గ్రంథాలు ఇంకా చక్కగా చదువుకోవడమో చెయ్యవలసింది అసలు అదే, అంతేగాని చేయటం మానేయటం కాదు. అప్పుడు ఇంకా నిజమైన మైలలోకి వెళతాం. అప్పుడు లక్ష్మణ వారిది ఒకసారి రాధగారే చెప్పారు, ఎక్కడి నుంచో వచ్చిన తర్వాత కొంతమంది మైలపడ్డారు, స్నానం చేయాలనే ఫీలింగ్ కొంతమంది కలిగిందిట. ఎవరికైతే మైలపడ్డామని భావన ఉందో యువతలకి రండి అన్నట్ట వచ్చారట. మీ వరకు వెళ్ళి స్నానం చేసి రండి అన్నట్ట.
రామకోటి దత్త గారు ఆయన శరీరం వదిలినప్పుడు వెంటనే ఆ వార్త వచ్చింది సాయంత్రం ఈ 7:30 ప్రాంతానికి. అందుకని ఈ క్రతువులో ఉన్న వాళ్ళు అసలు బయటికి వెళ్ళొచ్చా, పైగా అది కూడా అక్కడ వాడు చనిపోయినటువంటి వాడి శరీరం దగ్గరికి వెళ్ళొచ్చా, ఇవన్నీ ప్రశ్నలు. ఆయన అన్నారంటే ఈ ప్రశ్నలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా నాతో రాకండి అన్నారు. ఎందుకంటే నేను చెప్పారు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే శరీరం ఉందో ఆ శరీరం ధరించినటువంటిది, ఆ శరీరం దివ్యమైనటువంటి శరీరం నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు నాతో రండి అన్నారు.